విష్ణు భక్తులు అందరూ ఎంతో ఆదరంతో పఠించే పుస్తకం నారాయణీయం. ఇది భాగవతంలో భక్తి వేదాంత విషయాలకు సంక్షిప్త వర్ణనం. ఇందులో ఉన్న శ్లోకాలలో బీజాక్షరాలు, తత్వ సంబంధమైన రహస్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ పుస్తక పఠనం ఆధ్యాత్మిక ఉన్నతికే కాకుండా ఆయుర ఆరోగ్యాలను, శారీరక సౌఖ్యాన్ని కలగజేస్తుంది. ఈ పుస్తక రచన జరగడానికి యథార్థ గాథ ఒకటి ఉంది. కేరళ దేశంలో గురువాయూర్ దగ్గర నారాయణ భట్టతిరి అనే విద్వాంసుడు ఉన్నాడు. ఆయన నంబూద్రి బ్రాహ్మణులు, పురాణాలు, వేద వేదాంగాలు, సంస్కృత వ్యాకరణము బాగా చదువుకున్నాడు. ఒకసారి ఆయన గురువు గారికి వాత రోగం వచ్చింది. గురువుగారు చాలా తీవ్రంగా బాధపడుతుంటే నారాయణ భట్టతిరి గురువుగారి బాధను చూడలేకపోయాడు. తన యోగ బలంతో, సంకల్ప బలంతో ప్రయత్నించి ఆ వ్యాధిని గురువుగారి శరీరం నుంచి తన శరీరంలోకి మార్చుకున్నాడు. తర్వాత తనకున్న యోగ బలంతో ఆ వ్యాధిని నియంత్రిద్దాము అని అనుకున్నాడు. కానీ అది వీలు పడలేదు. పైగా ఆ అనారోగ్యం తిరగబెట్టి ఈయనను పూర్తిగా మంచాన పడేట్లు చేసింది. ఊరికే మంచాన పడినా పర్వాలేదు, కానీ శరీరమంతా ఓర్చుకోలేనంతగా బాధ పెట్టడం మొదలైంది. వైద్య శాస్త్రంలో ఉన్న ఔషధాలన్నీ ప్రయోగించినా కూడా ఆ బాధ తగ్గలేదు. బాధ భరించలేని స్థితికి వచ్చింది. తుంజత్ ఎళుతచ్చన్ అనే మహాయోగి విష్ణుభక్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. భట్టతిరి గారు తన కథనంతా ఆయనకి చెప్పుకున్నాడు. ఈ వ్యాధిని గురువుగారి శరీరం నుంచి నా శరీరంలోకి తెచ్చుకునేదాకా యోగశక్తి బాగానే పనిచేసింది. తర్వాత నుంచి పని చేయటం మానేసింది. ఎందుకు ఇలా జరిగింది? ప్రస్తుతం ఈ జబ్బు నాకు ఎలా తగ్గుతుంది? నేనేం తీసుకోవాలి అని ఆయనను అడిగాడు. ఆయన నవ్వుతూ, భగవంతుని లీలలు ఇలాగే ఉంటాయి, ఏదో ప్రయోజనం లేకుండా ఇలా జరగదు. నీకు ఈ జబ్బు తగ్గాలంటే మొదట చేపతో మొదలుపెట్టు, తర్వాత తాబేలు, ఇలా చేస్తే గుణం వస్తుంది అని అక్కడి నుంచి క్రమక్రమంగా ముందుకు వెళ్ళు అన్నాడు. ఆ సంభాషణ మొత్తం సంస్కృత భాషలోనే జరిగింది. ఆ ఉపదేశాన్ని ఇచ్చిన అతను చాలా మితభాషి, మౌనంగా ఉండేవాడు. ఆ మాత్రం చెప్పడం కూడా ఎక్కువే. భట్టతిరి గారికి ముందు అర్థం కాలేదు. చేపలు కోడిగుడ్లు తినడం భట్టతిరి గారి ఆచారం ప్రకారం నిషేధం. గురువుగారికి భట్టతిరి గారి ఆచారాలన్నీ బాగా తెలుసు. మరి ఎందుకు ఇలా చెప్పారు? చాలా రోజులు అర్థం కాలేదు. పాండిత్యం ఉంది కానీ మాయ అనే మోహం కప్పివేసింది. తర్వాత చాలా రోజులు ఆలోచిస్తూ కూర్చున్నారు. ఆయనకి తెలియని శ్లోకం కాదు, కానీ కొంతకాలానికి ఆయనకే తట్టింది.
మనకు ఏదైనా జబ్బు రాగానే అల్లోపతి, హోమియోపతి అనేవి గుర్తొస్తాయి. కానీ మూడోది శ్లోకంలో చెప్పినట్లు అల్లోపతి, హోమియోపతి వాటికంటే ముఖ్యమైనది తిరుపతి, అంటే దైవానుగ్రహం. ఆ గురువు గారు మత్స్యముతో ఆరంభించు అన్న మాటకి జబ్బు తగ్గడానికి ముందుగా చేపలు తినమనే అర్థం కాదని తెలుసుకున్నాడు. నీ పాండిత్యాన్ని ఉపయోగించి మత్స్యావతారం దగ్గర నుంచి మొదలుపెట్టి దశావతారాల వర్ణన చెయ్యమని, అంటే నారాయణ స్తుతి చెయ్యమని గురువుల సూచన అని అర్థం చేసుకున్నాడు. అప్పటి నుంచి వైద్యుల దగ్గరికి పోకుండా భగవంతుడి వైపు తిరిగిపోయాడు. భట్టతిరి గారు తన 27వ ఏట కావ్యాన్ని మొదలుపెట్టి 100 రోజుల్లో రోజుకొక దశకం చొప్పున పూర్తి చేసి నారాయణునికి అంకితాన్ని ఇచ్చారు. కావ్యంలో కేవలం దశావతారాలు మాత్రమే కాకుండా వ్యాస భాగవత సారాన్ని, అందులోని ఘట్టాలని క్లుప్తంగా రాశారు. కావ్యం చేపతో మొదలు కాదు, కానీ దశావతారాల వర్ణన కూడా ఇందులో భాగవతంలో ఉన్నట్లుగానే ఉంటుంది. అపరిమితమైన పాండిత్యాన్ని సంపాదించి యోగ మార్గంలో సిద్ధులు కూడా సంపాదించి మోక్ష మార్గాన్ని కాకుండా సంసారంలో ఉంటూ గురువుల కష్టాలు, తన శారీరక కష్టాలు గురించి మాత్రమే ఆలోచించాడు భట్టతిరి గారు. భగవంతుడు మార్గాన్ని, లక్ష్యాన్ని నిర్ణయించటానికే తన లీలను ఇలా చూపించాడు. భగవంతుని నిర్ణయము, గురువుగారి సూచన రెండు పనిచేసి పండితుడు మహాభక్తుడయ్యాడు. పాండిత్యం అత్యంత ఉన్నత స్థాయికి చెందిన కవిత్వంగా పరిణమించింది. భక్తుల కష్టాలు తీర్చడానికి నారాయణీయం అనే కావ్యం రూపుదిద్దుకుంది. ఈ కావ్యంలో ప్రతి దశకానికి చివర్లో నా వ్యాధిని తగ్గించు అనే మాట తప్పకుండా ఉంటుంది. కావ్యం మొదలుపెట్టగానే భట్టతిరి గారి శారీరక బాధ కొద్ది కొద్దిగా తగ్గుతూ కావ్యం పూర్తయ్యేటప్పటికి పూర్తిగా తగ్గిపోయింది. తరువాత ఆయన దాదాపు 96 సంవత్సరాల వయసు వరకు జీవించి చాలా గ్రంథాలు రాశారు. భగవంతునిలో లీనమయ్యారు. మోక్షంతో పాటు మిగతా ఏ పురుషార్థం సాధించుకోవాలన్నా శరీరం ఉండాలి. అది పోతే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి. అందుకే ఆయన ఆరోగ్యాన్ని కోరుకుంటున్నాను అని చెప్పాడు.